ఇంకా కొంచెం ముందుకు పోయి కపాలభాతి, తర్వాత అనులోమ విలోమ. ఇప్పుడు సూర్యనాడి చంద్రనాడి, సూర్యచంద్ర భేదిని చేపించాం. ఇప్పుడు
అంటే ఒక సైడే గాలి పీల్చుకోవడం, ఒక సైడే వదలడం.
ఒక సైడ్ వదలను, తర్వాత మళ్ళీ వేరే సైడ్ పీల్చుకోవడం, వేరే సైడ్ వదలను, తర్వాత ఆల్టర్నేటివ్గా ఇదొకసారి ఇదొకసారి, అనులోమ విలోమ లాగా కాదు, సూర్యచంద్ర శోధిని అంటారు దీన్ని.
ఓకే. అనులోమ విలోమ. ఓకే.
సూర్యశోధిని చంద్రశోధిని. ఇవి అయిపోయిన తర్వాత అనులోమ విలోమ. అనులోమ విలోమ కంటే కూడా ఫస్ట్ చంద్రభేదిని చేయాలి.
ఓకే.
చంద్రభేదిని ఇలాగా చూడండి, ఎడముక్కులో వీలైనంత తీసుకోవడం శ్వాసని, కుడి ముక్కులో వదలడం. అదేవిధంగా కుడి ముక్కులో తీసుకోవడం, ఎడముక్కులో వదలడం. ఇది అనులోమ విలోమ అంటాం. ఇప్పుడు దీనికంటే ముందు చంద్రశోధిని కేవలం ఎడముక్కులో తీసుకోవడం, కుడి ముక్కులో వదలడం,
ఓకే.
మళ్ళీ ఎడముక్కులో తీసుకోవడం, కుడి ముక్కులో వదలడం. Again and again left inhale right exhale. ఇది చంద్రశోధిని. దీంట్లో బాడీ కూల్ అవుతుంది.
ఓకే.
బాడీ వేడి శరీరం ఉన్నవాళ్ళు ఇది చేయాలి. కొంచెం యాక్చువల్గా ఈ Peralsysis వచ్చిన వాళ్ళకి బాడీ కూల్ అవుతుంది. అప్పుడు మనం చూసుకొని టెంపరేచర్ని చూసుకొని వాళ్లకు ఇది తక్కువ చేపించి కుడి ముక్కులో తీసుకునే ఎడ ముక్కులో వదిలేది ఎక్కువ చేపిస్తాను. అంటే హీట్ తగ్గిందంటే బాడీలో హీట్ ఎక్కువగా బాగానే ఉంది, నార్మల్గా ఉంది, సో రెండింటిని కూడా కలిపి చేపిస్తాం.
ఓకే.
ఇప్పుడు ఇది కొంచెం హీట్ తగ్గినట్టు ఉంది అనుకోండి, వాత శరీరం కఫ శరీరం ఉండి హీట్ తక్కువ ఉంది బాడీలో, అప్పుడు చంద్రభేదిని చంద్రశోధిని కొంచెం తగ్గించాలి. తర్వాత సూర్యభేదిని కానీ సూర్యశోధిని కానీ కొంచెం పెంచాలి. సూర్యశోధిని అంటే కుడి ముక్కులో తీసుకొని కుడి ముక్కులో వదలడాన్ని సూర్యశోధిని అంటారు. సూర్యభేదిని అంటే కుడి ముక్కులో తీసుకుని ఎడముక్కులో వదలడాన్ని సూర్యభేదిని అంటారు. అదేవిధంగా చంద్రశోధిని అంటే ఎడముక్కులో తీసుకుని ఎడముక్కులో వదలడాన్ని చంద్రశోధిని అంటాం. ఎడముక్కులో తీసుకుని కుడి ముక్కులో వదలడాన్ని చంద్రభేదిని అంటాం. ఇప్పుడు సూర్యచంద్ర శోధిని అంటే left in left out, right in right out.
Okay.
Suryachandra భేదిని అంటే ఎడముక్కులు తీసుకుని కుడి ముక్కులో వదలడం, కుడి ముక్కులో తీసుకుని ఎడముక్కులో వదలడం.
ఎడమకు వదలడం.
అనులోమ విలోమ అన్న సూర్యచంద్ర భేదిని అన్న దాదాపు ఈక్వల్గానే ఉంటాయి. రేషియో మారిపోతుంది, రేషియో మారుతుంది.
ఓకే.
మనము 10:10 లేదంటే 5:5 చేస్తే ఎంత తీసుకుంటే అంతే వదిలితే సూర్యచంద్ర శోధిని అవుతుంది. ఒకవేళ తీసుకున్న దానికంటే రెండంతలు కనుక వదిలితే సూర్యచంద్ర భేదిని అవుతుంది.
భేదిని అవుతుంది. ఓకే.
సో ఇలా మొదట చంద్రశోధిని, తర్వాత సూర్యశోధిని, తర్వాత సూర్యచంద్ర శోధిని 10 నుంచి 22 వరకు చేసుకోవాలి.
చేపిస్తాను. తర్వాత చంద్రభేదిని, తర్వాత సూర్యభేదిని, తర్వాత సూర్యచంద్ర భేదిని ఒక 10 నుంచి 20 రౌండ్ల వరకు చేపించి వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి కొంచెం ఎక్కువ కూడా చేపించవచ్చు. వాళ్ళ యొక్క స్టామినాని బట్టి కొంచెం గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం అన్నమాట.
ఓకే.
దీని తర్వాత ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి ప్రాణాయామం ఏదంటే కపాలభాతి. కపాలభాతి అంటేనే స్కల్ క్లెన్జింగ్ ప్రాసెస్.
ఓకే.
కపాలాన్ని శుద్ధి చేసేటటువంటిది, అంటే బ్రెయిన్ బ్రైట్నర్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో దీన్ని.
ఓకే.
ఈ యొక్క కపాలభాతి ప్రాణాయామాన్ని కనుక చేస్తే ముఖ్యంగా పెరాలసిస్ ఉన్న వాళ్ళు తొందరగా రికవర్ అవుతారు.
ఓకే.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి ఉన్నా కూడా తొందరగా రికవర్ అవుతారు. సో ఇలా ఈ కపాలభాతి చేసే విధానం ఒక 2 నిమిషాల్లో నేను చెప్తాను. అది ఫస్ట్ చంద్రనాడిలో ఉన్నటువంటి కపాలభాతి 60 సార్లు, సూర్యనాది కపాలభాతి 60 సార్లు, సూర్యచంద్రనాడి కపాలభాతి, తర్వాత మామూలుగా సాధారణంగా చేసే కపాలభాతి. ఇవి 60 60 60 లెక్కన కనుక చేస్తే చాలా తొందరగా Peralsysis నుంచి రికవర్ అయిన వాళ్ళు నా దగ్గర బోల్డ్ ఎంతమంది ఉన్నారు.
రైట్.